Hi friends, welcome to JOSH Study Club. ఈ వీడియోలో మనం how to apply non creamy layer certificate అని చూద్దాము. ఎవరైతే A P high court notification apply చేస్తున్నారో అందులో ముఖ్యంగా బీసీ అభ్యర్థులు మాత్రమే ఈ యొక్క నాన్ CREAMY LAYER certificate అనేది అవసరపడుతుంది. ఇప్పుడు ఎస్సీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ ఓసీ వాళ్ళకైతే అవసరం లేదు. ఎవరైతే బీసీ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఒకవేళ మీ యొక్క ఇన్కమ్ అనేది ఎనిమిది లక్షల కన్నా బిలో ఉన్నట్లయితే రిజర్వేషన్ అనేది అప్లై అవ్వడానికి ఖచ్చితంగా ఈ యొక్క నాన్ CREAMY LAYER certificate అవసరం అవుతుంది. ఓకే, మరి ఈ వీడియోలో ఎలా అప్లై చేయాలని చెప్పేసి చూసే ప్రయత్నం చేద్దాం. Before going to the topic, మన యొక్క JOSH Study Club app ద్వారా A P high court and district court సంబంధించిన కంప్లీట్ క్లాసెస్ మరియు టెస్ట్ సిరీస్ మెటీరియల్ పీడిఎఫ్ కూడా అందుబాటులో ఉంటుంది. మరి ఈ యొక్క కోర్సులో మీకు ప్రతిరోజు కూడా జీకే అండ్ ఇంగ్లీష్ సంబంధించిన complete pin to pin cover అయ్యే విధంగా క్లాసెస్ ఉంటాయి. అదేవిధంగా ప్రతి టాపిక్ అండ్ సబ్ టాపిక్లో ఉన్న ప్రతి అంశం కవర్ అయ్యే విధంగా టాపిక్ వైజ్ టెస్ట్లు, టాపిక్ వైజ్ గ్రాండ్ టెస్ట్లు ప్లస్ మోడల్ పేపర్స్ అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా మీకు మెటీరియల్ పీడిఎఫ్ కూడా అందుబాటులో ఉంటుంది. ఇది మీకు ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసాం, దాంట్లో మీకు కంప్లీట్ మెటీరియల్ పీడిఎఫ్ అందిస్తున్నాం. అంటే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, యాజ్ వెల్ యాజ్ ప్రింట్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి స్క్రీన్ పై చూడండి, లెఫ్ట్ సైడ్లో మీకు ఇక్కడ ఓబీసీ ఎన్సిఎల్ సర్టిఫికేట్ ఫార్మాట్ ఉంది కదా. సో దీన్ని మీరు జిరాక్స్ తీసుకోండి. ఇది మీకు నెట్లో దొరుకుతుంది, అంటే గూగుల్లో మీరు సెర్చ్ చేసి దొరుకుతుంది పీడిఎఫ్ రూపంలో. లేదంటే ఏపీపీఎస్సి వెబ్సైట్కి వెళ్తే అక్కడ కూడా ఉన్న ఒక ఫార్మెట్ ఉంటుంది, అది కానీ ఇది కానీ రెండు యాక్సెప్టబులే, గమనించండి. అయితే చాలామంది అభ్యర్థులు ఏమనుకుంటారంటే, నా దగ్గర ఓబీసీ ఉంది సార్, ఇది యాక్సెప్టబుల్ అంటే ఏపీ హైకోర్టు నోటిఫికేషన్కి ఓబీసీ అనేది not acceptable, గమనించండి. ఖచ్చితంగా మీరు ఈ యొక్క నాన్ CREAMY LAYER certificate అనేది ఖచ్చితంగా మీరు ఆఫ్లైన్లోనే చేసుకొని తెచ్చి అది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. రైట్, గమనిస్తే మీరు ఇక్కడ ఏం చేయాలంటే ఈ యొక్క ఓబీసీ నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ అనేది ఒక రెండు జిరాక్స్లు తీసుకొని, అంటే రెండు చేసుకొని దానికి అటాచ్డ్గా ఆధార్ కార్డు, క్యాస్ట్, మీ యొక్క tenth class marks list, ration card, so వీటిని పెట్టాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు రేషన్ కార్డు లేకపోతే ఖచ్చితంగా మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రూఫ్ అనేది అటాచ్ చేయాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఫోటో అడుగుతారు, ఫోటో కూడా అంత మ్యాండేటరీ కాదు. ఓకే, సో ఇవన్నీ పెట్టిన తర్వాత ఫస్ట్ మీరు సచివాలయంలో ఉన్న విఆర్ఓ సంతకం పెట్టిన తర్వాత, ఆ నెక్స్ట్ ఆర్ఐ గారి సంతకం పెట్టిన తర్వాత చివరిగా ఎంఆర్ఓ సైన్ పెట్టాల్సి ఉంటుందన్నమాట. ఓకే, సో ఈ మూడు సైన్స్ పెట్టుకొని ఈ యొక్క సర్టిఫికేట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో చాలామంది దీనిపైన చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. కన్ఫ్యూజ్ అయ్యే అవసరం లేదు. నేను చెప్పినట్లు ఒకసారి ఈ ఫార్మెట్ చూడండి. ఈ ఫార్మెట్ చూసి ఒకసారి గూగుల్లోకి సెర్చ్ చేయండి, ఖచ్చితంగా ఆ పీడిఎఫ్ దొరుకుతుంది. ఆ పీడిఎఫ్ని జిరాక్స్ తీసుకొని అవి కూడా రెండు కాపీస్ తీసుకోండి. రెండు కాపీస్ జిరాక్స్ తీసుకొని దానికి అటాచ్డ్గా Aadhaar card, caste, tenth class marks list, ration card add చేయండి. ఇన్ కేస్ మీకు రేషన్ కార్డు లేకపోతే ఇన్కమ్ ప్రూఫ్ పెట్టాల్సి ఉంటుందన్నమాట. సో ఇవన్నీ పెట్టి విఆర్ఓ, ఆర్ఐ, ఎంఆర్ఓ గారు సైన్ పెడితే ఈ యొక్క నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికేట్ అనేది పూర్తవుతుంది. సో ఓకే, I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ మీకు ఒకవేళ అన్ని సైన్స్ అయిన తర్వాత ఎలా ఉంటుంది కూడా ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను, చూడండి ఒకసారి. ఓకే, అన్ని సంతకాలు అయిన తర్వాత ఈ విధంగా మనకి కనిపిస్తుంది అనమాట. అంటే మీకు ఆర్ఐ, విఆర్ఓ ప్లస్ ఎంఆర్ఓ గారి సైను, ఎంఆర్ఓ గారి స్టాంప్ ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుందన్నమాట. ఓకే, సో ఇది మీరు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ చేసుకోండి. దీనికి అట్లీస్ట్ మీకు రెండు మూడు రోజులు ఖచ్చితంగా టైం పడుతుంది. అంటే విఆర్ఓ సైన్ అవ్వాలి, ఆర్ఐ సైన్ అవ్వాలి, ఎంఆర్ఓ సైన్ అవ్వాలి. ఓకేనా? సో టైం అయితే వేస్ట్ చేసుకోవద్దు దయచేసి. ఇంకా వీటి గురించి ఎక్కువ సెర్చ్ చేయొద్దు, ఇదే ప్రొసీజరు. ఓకే, సో వెళ్ళండి, ఖచ్చితంగా ఈ విధంగా అప్లై చేసుకొని ఏపీ హైకోర్టు నోటిఫికేషన్కి అప్లై చేయండి. మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మన దగ్గర క్లాసులు ఉన్నాయి రెగ్యులర్గా, మన యూట్యూబ్ ఛానల్ కూడాను క్లాసెస్ వస్తాయి, టెస్ట్ సిరీస్ వస్తాయి, ఉపయోగించుకొని రెగ్యులర్ ఫాలో అవ్వండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు డౌట్ క్లారిఫై చేస్తాను. అదేవిధంగా చాలామందికి స్టడీ విషయానికి వస్తే minimum seven years study certificate ఉండాలి. ఓకేనా? సో అది గుర్తుపెట్టుకోండి. క్యాస్ట్ అప్లై చేసుకోండి. ఒకవేళ పాత క్యాస్ట్ అంటే ఫోర్ ఇయర్స్ టైం ఉంటుంది క్యాస్ట్కి. సో ఫోర్ ఇయర్స్ టైం ఉంటుంది కాబట్టి అప్లై చేసే టైంకి ఒకవేళ మీకు ఫోర్ ఇయర్స్ టైం ఇంకా అవ్వకపోతే అది మీకు యూజ్ అవుతుంది, టైం అయిపోతే యూజ్ అవ్వదు. ఇది విషయం గమనించండి. ఓకే, ఇది క్లియర్. ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే please contact my number and please comment below the this video. Okay, ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. చాలామంది డౌట్ ఉంది, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు డౌట్ అనేది ఈ వీడియో ద్వారా క్లారిఫై అవుతుంది. Okay, thank you, thank you so much.